తెలంగాణ రాష్ట్ర బ్యాండ్ కార్మికులు అందరికీ నా యొక్క నమస్కారం. మన మంచిర్యాల జిల్లా బ్యాండ్ సోదరులందరికీ నా యొక్క నమస్కారం. ఈ నెల 16వ తేదీన హన్మకొండలో లష్కర్ బజార్ సిటిజన్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర సదస్సు, బ్యాండ్ వాయిద్య సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశం బ్యాండ్ వాయిద్య కళాకారుల యొక్క సమస్యలు కోసం ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కావున మంచిర్యాల జిల్లాలోని బ్యాండ్ కళాకారులందరూ, ప్రతి ఒక్కరూ అందరూ ఈ యొక్క హన్మకొండలోని సిటిజన్ ఫంక్షన్ హాల్కి వచ్చి ఈ యొక్క సభని విజయవంతం చేయగలరని నేను కోరుకుంటున్నాను. Thank you.
Mancherial జిల్లా వాయిద్య కళాకారులకు పిలుపు మేరకు హన్మకొండలో రాష్ట్ర స్థాయి సదస్సు 16 రోజున జరుగును. దీనికి ముఖ్య అతిథులుగా నెన్నెల గారు హాజరవుతూ ఉన్నారు. రాష్ట్ర మండలి చైర్మన్, సంస్కృత మండలి వారు. ఈరోజు మందమర్రిలో పోస్టర్లు విడుదల చేయడం జరిగినది.